జై శ్రీమన్నారాయణ. ధనం నిధనం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిధన శబ్దానికి మరణం అని అర్థం. మరణమును కూడా పలు విధాల వర్గీకరించటం జ్యోతిషంలో కనిపిస్తోంది. మరణాన్నివ్వదగినంత దోషం లేనప్పుడు గండం తప్పుతుందని, ఆ దోషాన్ని ఇంకా తగ్గించుకుంటే గౌరవభంగమని, ఆ దోషం ఇంకా తగ్గితే ఆరోగ్యభంగమని, ఆ దోషం ఇంకా తగ్గితే తీవ్ర ధన నష్టమని, ఇంకా దోషం తగ్గితే మనోవ్యధ అని, దోషం ఇంకా తగ్గితే స్వప్నంలో మరణమని అనుభవజ్ఞులు చెబుతుంటారు. వీటిలో తీవ్ర ధన నష్టం, గౌరవ భంగము, తీవ్ర అనారోగ్యము వ్యక్తి మరణాన్ని కోరుకునేలా కూడా చేస్తాయి. అంటే మరణించిన భావన గండం తప్పడంలో ఉంటే, మరణించాలనే భావన పై మూడింటిలో ఉండటం గోచరిస్తుంది. మొత్తం మీద ధనానికి మరణానికి ఓ విడదీయరాని అనుబంధం ఉంది. అందుకే ద్వితీయం మారక స్థానం, ధనస్థానం కూడా. చతుర్థం బాగుంటే ఆ భావంలోని విషయాలైన ఆహారం, గృహం, వాహనం, విద్య, తల్లి, మాతృసౌఖ్యం అన్నీ ఉండాలన్న నియమం లేదుగా. ఈ ఒక్కటైనా ఉండవచ్చు, లేదా కొన్ని ఉండవచ్చు. అలా ద్వితీయంలో ఇబ్బంది ఉన్నప్పుడు ఆరోగ్య ఆరోగ్యమో ధనమో ఇబ్బంది పెట్టవచ్చు. మనోవ్యధ అనేది మిగిలిన వాటికంటే తక్కువదిగా భావించటం కనిపిస్తోంది. అది చూసేవారికి తక్కువదే కావచ్చు, అనుభవించేవారికి అది చాలా ఎక్కువ కదా. శారీరక ఆరోగ్యంలో చుట్టూ వారి నుండి వచ్చే సానుభూతి మానసిక అనారోగ్యంలో కరువు అవుతుంది. శరీరం ఆరోగ్యంగానే కనిపిస్తున్నా గుండ్రాయిలా ఉన్నాడు, వీడికేమి రోగము అని చుట్టూ ఉన్న వారి చేత భావించబడుతూ శరీర ఆరోగ్యం యొక్క సౌఖ్యాన్ని పొందలేక, సుఖానుభూతి లేక ఆ జీవి పడే ఇబ్బంది వర్ణనాతీతం. ఈ మానసిక అనారోగ్యమే కొన్ని వేళల ఆత్మహత్యాదులకు ప్రేరకమవుతుండటం గమనిస్తే పై వాటన్నింటికంటే మానసిక అనారోగ్యం ఎంత బాధాకరమో అవగతమవుతుంది. ఆ కారణాన శారీరక అనారోగ్యం కంటే మానసిక అనారోగ్యానికే పెద్ద పీట వేయక తప్పదేమో.
ఈ దృక్కోణంలో చంద్రబలం యొక్క ప్రాధాన్యాన్ని గురించిన అధర్వణ వేదాంగ జ్యోతిష వచనం ప్రముఖ పాత్ర వహిస్తుంది. చంద్రుడు బలహీనంగా ఉంటే తక్కిన గ్రహాలన్నీ బలంగా ఉన్నా ప్రయోజనం లేదు. చంద్రుడొక్కడు బలంగా ఉంటే తక్కిన గ్రహాలన్నీ బలహీనంగా ఉన్నా మంచి జాతకమే అన్న భావన ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. కాబట్టి మారకము కంటే ఎక్కువ బాధాకరమైనది మానసిక అనారోగ్యము అని గుర్తించక తప్పదు. చితి చింతాద్వయోర్మధ్యే చింతా హేవ గరీయసి. మరణించిన శవాన్ని చితి కాలిస్తే చింత బ్రతికి ఉన్నంతకాలం కాలుస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ మానసిక అనారోగ్యాన్ని జయించాలంటే భగవత్ స్మరణ ఒక్కటే మార్గం, ధ్యానం ఒక్కటే శరణ్యం. పుణ్య సంపాదనే ధ్యేయంగా ప్రవర్తించినప్పుడు వ్యక్తి ఆనందంగా మనగలుగుతాడు. కొన్ని సందర్భాల్లో ఆర్థిక ప్రయోజనాన్ని ఎక్కువగా రక్షించుకుంటున్నప్పుడు దోషం యొక్క స్థాయి ఆరోగ్యం మీద చూపించటం, అనారోగ్యంగా ఉన్నవాడు ధన నష్టాన్ని పొంది ఆరోగ్యాన్ని కాపాడుకోవటం లాంటివి గోచరిస్తుంటాయి. అందుకనే అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు ధన నష్టం పొందిన వ్యక్తిని దోషం డబ్బు రూపంలో పోయింది, బ్రతికిపోయావు అని ధైర్యం చెబుతుంటారు. ఈ విషయాలను కూడా జ్యోతిష్కుడు దృష్టిలో పెట్టుకోవలసిన అవసరం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి.